Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఈ హౌస్ 105 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ట్రిప్లెక్స్ హౌస్. 21 45 డైమెన్షన్స్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్. ప్రాపర్టీ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ కార్ పార్కింగ్తో సింగిల్ బెడ్రూమ్ అండ్ ఓపెన్ కిచెన్తో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ టూ బెడ్రూమ్ అండ్ బాల్కనీతో ఉంటుంది. Second floor home theatre and gardening area ఉంటుంది. అమరావతి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ లొకేట్ అయి ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ని 105 గజాలలో మంచి క్వాలిటీ మెటీరియల్తో, అందమైన ఇంటీరియర్ డిజైన్స్తో నిర్మించారు. ఫ్లోరింగ్కి క్వాలిటీ టైల్స్తో పాటు జిప్సమ్ ఫాల్ సీలింగ్ని అందమైన డిజైన్స్తో రూపొందించారు. G+2 ప్లాన్తో పాటు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ అన్ని నిత్యావసరాలకి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి, హాస్పిటల్స్కి నియర్ బై ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని అనుసరించి లోన్ కూడా వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ 1,50,00,000, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.
మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. ఈ హౌస్ 105 గజాలలో కన్స్ట్రక్ట్ చేసినటువంటి ట్రిప్లెక్స్ హౌస్. 21 45 డైమెన్షన్స్తో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్. ప్రాపర్టీ డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోవడానికి వీడియోని పూర్తిగా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్ కార్ పార్కింగ్తో సింగిల్ బెడ్రూమ్ అండ్ ఓపెన్ కిచెన్తో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ టూ బెడ్రూమ్ అండ్ బాల్కనీతో ఉంటుంది. Second floor home theatre and gardening area ఉంటుంది. అమరావతి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ లొకేట్ అయి ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ని 105 గజాలలో మంచి క్వాలిటీ మెటీరియల్తో, అందమైన ఇంటీరియర్ డిజైన్స్తో నిర్మించారు.
ఫ్లోరింగ్కి క్వాలిటీ టైల్స్తో పాటు జిప్సమ్ ఫాల్ సీలింగ్ని అందమైన డిజైన్స్తో రూపొందించారు.
G+2 ప్లాన్తో పాటు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంటుంది. ఈ హౌస్ లొకేషన్ అన్ని నిత్యావసరాలకి, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి, హాస్పిటల్స్కి నియర్ బై ఉంటుంది. కస్టమర్ ప్రొఫైల్ని అనుసరించి లోన్ కూడా వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ 1,50,00,000, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనపడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.